తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థులకు సంబంధించి మొదటిసారిగా పదమూడు మంది అభ్యర్థుల పేర్లు అయితే ఒకేసారిగా అనౌన్స్ చేసింది. పొత్తులో భాగంగా మొత్తం ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో రెండు స్థానాలు Janasena కు కేటాయించిన నేపథ్యంలో ఆరు స్థానాలు భారతీయ జనతా పార్టీకి అని అనుకున్నారు. అంటే ఆరు రెండు ఎనిమిది స్థానాలు, ఎనిమిది స్థానాల్లో భారతీయ జనతా పార్టీ Janasena సంబంధించిన ఎనిమిది స్థానాలని మొత్తం ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు సంబంధించి ఆ ఎనిమిది తీసేస్తే ఖచ్చితంగా ఇంకా పదహారు స్థానాలు, పదిహేడు స్థానాలు దాదాపుగా ఇంకా రిలీజ్ చేయాల్సి ఉంది. కాకపోతే అందులో పదమూడు స్థానాలు అంటే ఇంకా నాలుగు స్థానాలు అయితే పెండింగ్లో పెట్టారు. ఈ వీటిలో ప్రధానంగా విశాఖపట్నం మతుకుమల్లి భరత్, అలాగే అమలాపురం గంటి హరీష్ మాధుర్, విజయవాడ కేశినేని శివనాథ్ అలియాస్ చిన్ని, ఏలూరు పుట్టా మహేష్ యాదవ్, గుంటూరు పెమ్మసాని చంద్రశేఖర్, బాపట్ల టి కృష్ణప్రసాద్, నరసరావుపేట లావు శ్రీకృష్ణదేవరాయలు, నెల్లూరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కర్నూలు బస్తిపాటి నాగరాజు, చిత్తూరు దగ్గుమల్ల ప్రసాదరావు, హిందూపురం బీకే పార్థసారథి, నంద్యాల బైరెడ్డి శబరి. అంటే ఇందులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అలాగే లావు శ్రీకృష్ణదేవరాయలు వీళ్ళకి అవకాశం దక్కడం, ఎందుకంటే ఆర్థికంగా బలమైన నాయకులు, పైగా వైసీపీ నుంచి వెళ్ళిన నేత అలా నేతలు. అలాగే గుంటూరు పెమ్మసాని చంద్రశేఖర్ ముందు నుంచి అనుకున్నదే, ఆయన ఒక ఎన్ఆర్ఐ, ఖచ్చితంగా ఆయనకే అవకాశం వస్తుందనేది. అలాగే విజయవాడలో కూడా కేశినేని చిన్నీకే మొదటి నుంచి ప్రాధాన్యత ఇచ్చింది టీడీపీ అని, అందుకే కేశినేని నాని వైసీపీలోకి వెళ్ళడం. ఇప్పుడు అన్నదమ్ములు ఇద్దరి మధ్య ఒక మంచి టఫ్ పోటీ అయితే విశాఖపట్నం కూడా ఖచ్చితంగా బీజేపీకి వెళ్తుందేమో, బీజేపీ అడుగుతుందని అనుకున్న నేపథ్యంలో మళ్ళీ మతుకుమల్లి భరత్కే ఇవ్వడం ఖచ్చితంగా ఇది ఊహించని పరిణామాలే. అంటే టీడీపీ బీజేపీకి షాక్ ఇచ్చిందని అనుకోవాలా, బీజేపీ బీజేపీ సర్దుకుపోయింది అనుకోవాలా. మొత్తానికి పదకొండు పదమూడు మంది పార్లమెంట్ అభ్యర్థుల జాబితా అయితే విడుదల చేసింది తెలుగుదేశం పార్టీ.